నిత్యావసర వస్తువులు పంపిణీ విధానాన్ని గత ప్రభుత్వం మరి సప్లై చేసిన విధానాన్ని ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. గతంలో రేషన్ షాపుల ద్వారా బియ్యం కానీ నిత్యావసరాలు వచ్చినప్పుడు ఎవరు కూడా ఇబ్బంది పడలా. ఆటోలు వచ్చినప్పుడు ఆటో వచ్చిన సమయానికి ఇంటి యజమాని పోయి పట్టుకోవడం చాలా కష్టం. ఈరోజు డీలర్ షాప్ ఎవరైతే డీలర్ ఉన్నాడో కంటిన్యూగా షాప్లో ఉండబట్టి ఏ సమయం వచ్చినా ఆడవాళ్ళు బియ్యం కానీ పంచదార కానీ నూనె తీసుకోవడం వీలైంది. ఈ విధంగా మరి ప్రత్యేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం డీలర్ షాప్ పాత వ్యవస్థని కొనసాగించడం వలన చాలామంది సంతోషపడుతున్నారు. ఎందుకంటే చూస్తా ఉన్న ఆటో రోడ్డు మీద ఉన్నప్పుడు ఆటో వచ్చిన టయానికి ఆడవాళ్ళు రావాలి. ఆ టైంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా వంట పని ఉండొచ్చు. వాళ్ళు లేనప్పుడు ఆటో ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. చాలామంది ఇటువంటి కౌన్సిలర్స్ కూడా ప్రత్యేక ఫోన్ చేస్తారు, మా ఆటో వాడు పోయలేదని చెప్పి. ఇప్పుడు షాప్ డీలర్ కాబట్టి ఖచ్చితంగా ఇన్ టైంలో ఉంటాడు. ఒకవేళ పోయిపోతే అతను కూడా డీలర్కి ఫోన్ చేసి తప్పకుండా తప్పకుండా ఈ పంపిణీ విధానం చక్కగా జరుగుద్ది. ప్రత్యేక ప్రభుత్వం చేసిన నిర్ణయానికి ప్రజలను హర్షిస్తున్నారు. ప్రత్యేక ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. షాపు ద్వారా కాకుండా ఎవరైతే అరవై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ఆ డీలరే పోయి వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా వికలాంగులకు కూడా ఆ డీలర్ ప్రత్యేకంగా పోయి ఇంటి డెలివరీ ఇస్తారు. ఈ విధంగా ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఈ షాపు నెంబర్ షాపు సెవెన్లో యాభై ఐదు మంది వృద్ధులు ఉన్నారు, అరవై ఐదు వయసు పైన ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేక ఇంటికాడ డెలివరీ ఇస్తారు. ప్రభుత్వ నిర్ణయానికి ప్రజలందరూ కూడా దీన్ని ఆనందపడతా ఉన్నారు.